అందరికి నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరుతో జగన్మోహన్ రెడ్డి సంతకంతో ఒక పత్రికా ప్రకటన. దేనికోసం అంటే, టెక్కలి నియోజకవర్గంలో దువ్వాడ శ్రీనివాస్, దువ్వాడ వాణి గారు వాళ్ళ కుటుంబం మధ్య జరుగుతున్న వాళ్ళ ఫ్యామిలీ గొడవల్ని రచ్చకిడిచి దాన్ని ఎన్డీఏ కూటమికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, ఆ నియోజకవర్గ శాసనసభ్యులు రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి ఆపాదిస్తూ, దువ్వాడ శ్రీనివాస్ అంత ఉత్తముడు ఉత్తరాంధ్రలో లేడు, రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కక్షపూరితంగా వైసీపీ నాయకులను ఇబ్బందులు గురి చేస్తా ఉంది. కావున దువ్వాడ శ్రీనివాస్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కోసం నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాడు. ఈ పనికి మాలినోడికి ప్రజలంతా సహకరించాలని రాష్ట్రంలోనే అత్యంత దుర్మార్గుడు సైకో జగన్మోహన్ రెడ్డి ఒక పత్రికా ప్రకటన రిలీజ్ చేశాడు. నాకు జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితిపై అనేక అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. భార్య, కూతురు, నా తండ్రి ఇంకొక మహిళతో ఉంటున్నాడు, మా కుటుంబం ఇబ్బందులు గురవుతా ఉంది, మా తండ్రి మాకు కావాలని చెప్పి ఆ భార్య, ఆ కూతురు ఆ దువ్వాడ శ్రీనివాస్ ఉంటున్న నివాసానికి వెళ్తే అక్కడ ఆ దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి మీడియా ముఖంగానే భార్యపై కూతురుపై దాడి చేసేదానికి ప్రయత్నించడం, ఈ పనికి మాలినోడు తిరిగి మళ్లీ భార్యపై కూతురుపై హత్యాయత్నం కేసు పెట్టమని పోలీసులకు ఒక కంప్లైంట్ ఇవ్వటం, ఇదంతా జరుగుతున్న క్రమంలో ఆ మాధురి అనే మహిళ మీడియా ముందుకొచ్చి సహజీవనానికి కొత్త అర్థం చెబుతూ అడల్టరీ అని మీ ఇద్దరం సహజీవనం చేస్తా ఉన్నామని ఆమె చెబితే, ఈ సైకో జగన్ రెడ్డి ఈ లెటర్లో ఉత్తరాంధ్రలో పార్టీని బలోపేతం చేసేదానికి దువ్వాడ శ్రీనివాస్ మాధురి గారితో చర్చిస్తుంటే కుటుంబ సభ్యులు పోలీసులు అండతో దాడి చేశారని చెప్పి ఈ పనికి మాలినోడు ఒక పత్రికా ప్రకటన రిలీజ్ చేశాడంటే సైకో జగన్ రెడ్డి ఈ రాష్ట్రం పైన ఇంకా జగన్మోహన్ రెడ్డి విషం కక్కుతున్నాడు అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఈ దుర్మార్గుడిని అధికారం నుంచి దింపేస్తే రాష్ట్రం బాగుపడుతుంది, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్ర భవిష్యత్తు కాపాడుతాడని ఆ రోజు నమ్మి ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా చేయి చేయగలిపి ఈ దుర్మార్గుడికి కనీస ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా మౌనం కూర్చోబెడితే, ఈ దుర్మార్గుడు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడన్నా మొగుడు పెళ్ళాలు కొట్టుకున్నా, మద్యం సేవించి ఎవడన్నా తన్నుకు సచ్చినా, పాత కక్షలతో ఎవడన్నా పొడుచుకు సచ్చినా వెంటనే వాళ్ళ కుటుంబాల్లోనో ఆ ఇంట్లోనో దూరిపోవటం, ఎన్డీఏ కూటమిపై, నారా చంద్రబాబు నాయుడు గారిపై, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్పై ఈ దుర్మార్గుడు విషం కక్కుతూ ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు క్షీణించాయి అని ఒక దుష్ప్రచారం చేస్తూ సోషల్ మీడియా వేదికగా రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా ఈ దుర్మార్గుడు పన్నుతున్న కుట్రలు రాష్ట్ర ప్రజలను నాశనం చేసే విధంగా ఈ దుర్మార్గుడు చేస్తున్న ఆలోచనలు, వీటన్నిటిని గమనించిన కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ సైకో జగన్ రెడ్డి మానసిక స్థితి బాగలేదని చెప్పి పార్టీ నుండి దూరం అవుతున్నా కూడా ఈ దుర్మార్గుడు సిగ్గు ఎగ్గు లేకుండా ఇంకా రాష్ట్రంపై విషం కక్కుతూనే ఉన్నాడు. మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులందరూ నేను కోరిక కోరుతా ఉన్నాను. గతంలో ఈ దుర్మార్గుడిపై ఉన్న సిబిఐ కేసుల్ని, బాబా హత్య కేసుని తక్షణమే విచారించి ఈ దుర్మార్గుడికి శిక్ష విధించాలని చెప్పి మనమందరం గౌరవ సుప్రీంకోర్టు న్యాయమూర్తులకి, గౌరవ రాష్ట్రపతి గారికి ఒక లేఖ రాయాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడిగా కోరుతా ఉన్నాను.